శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100కి 100% పరిష్కారం చూపించబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ఎటువంటి సమస్యలకైనా సరే ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. Phone number 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. మరో 2 రోజుల్లో kumbha rashi వారి యొక్క జీవితంలో భారీ ప్రమాదం చోటు చేసుకోవచ్చు. అయితే ఈ యొక్క kumbha rashi వారి యొక్క జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కలగబోతున్నాయి, మరో 2 రోజుల్లో వీరి జీవితంలో జరగబోయేటువంటి మార్పులు చేర్పులు ఏ విధంగా ఉండబోతున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే kumbha rashi వారు రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి వారికి ఇక కొన్ని తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. ముఖ్యంగా మరో 2 రోజుల్లో వీరి యొక్క జీవితంలో పెను మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. ఎవరైతే కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి ఉద్యోగ అవకాశం పొందుకునేటువంటి అవకాశం, అలాగే ఆ ఉద్యోగంలో చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కూడా ఉండవచ్చు. అలాగే ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మీరు స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే మరో 2 రోజుల పాటు ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఉండవచ్చు. పెట్టుబడులు పెట్టేటువంటి విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. క్షుణ్ణంగా పరిశీలించి ఇక తగు నిర్ణయం తీసుకున్న తర్వాతే పెట్టుబడిలో ఇక ప్రయాణం చేసేటువంటి ప్రయత్నం చేయండి. లేకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని kumbha rashi వారు ఇక మూటగట్టుకునేటువంటి అవకాశం ఉండవచ్చు. అంతేకాదు, మీకు ఇచ్చినటువంటి అప్పుల వారు ఇక మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశం. ప్రస్తుతం మీ యొక్క ఆర్థిక స్థితిగతులు బాగానే ఉన్నప్పటికీ మరో 2 రోజుల తర్వాత ఇక కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం ఉండవచ్చు. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మీ యొక్క ఆరోగ్య విషయాలపై దృష్టి సారించేటువంటి అవకాశాన్ని ఖచ్చితంగా కల్పించుకోండి. ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తాలి అనుకుంటున్నారో ఖచ్చితంగా ఉంటే మాత్రమే దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశాన్ని ఉపయోగించుకోండి. లేకపోతే మీకు చిన్న చిన్న ఇబ్బందులు, అలాగే భారీ ప్రమాదం కూడా ఇక ఉండేటువంటి అవకాశం ఉండవచ్చు. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణాలు చేసేవారికి ఇక రోడ్డు ప్రమాదం కూడా కలిగేటువంటి అవకాశం ఉండవచ్చు. అంతేకాదు, ఈ రాశివారు ఎవరైతే ఉన్నారో కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పక్కన ఉన్నటువంటి వ్యక్తులే మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశం ఉండవచ్చు. తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాల వల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా తీవ్రమైనటువంటి ఇబ్బందులు, బాధలు పడేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్తగా ఉంటూ పలు నిర్ణయాలు తీసుకునేటప్పుడు, ఇక ముందుకు వెళ్ళేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అలాగే ఈ యొక్క kumbha rashi వారు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క జీవితంలోకి శని ప్రవేశించడంతో ప్రస్తుతం వీరి యొక్క గ్రహాల్లో మార్పుల కారణంగా వీరి జీవితంలో శని తిష్ట వేసుకుని కూర్చునేటువంటి అవకాశం ఉండవచ్చు. కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి శనిగ్రహ స్వామి యొక్క ఆలయాన్ని కానీ లేదా నవగ్రహ శాంతి పూజను చేయించుకున్నట్లయితే మంచి శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా కీలకంగా వ్యవహరించవచ్చు. అలాగే మీకు సంబంధించినటువంటి ఆస్తి తగాదాలు, గొడవలు ఏమైనా ఉన్నట్లయితే సామరస్యంగా దాన్ని పరిష్కరించుకునేటువంటి ప్రయత్నాలు చేయండి. పెళ్లి కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క కుంభరాశి వారికి మరో 2 రోజుల్లో శుభవార్తను కూడా పొందుకునేటువంటి అవకాశం, ఉగాదిలోపే మంచి శుభవార్తను వినేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉండబోతుంది. అలాగే మీ కుటుంబ సభ్యులు, అలాగే మీ యొక్క భార్య పిల్లల యొక్క సహకారం మీతో ఖచ్చితంగా ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. మీకు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, మానసిక ఇబ్బందులు ఏమైనా ఉన్నట్లయితే మీ కుటుంబ సభ్యులతో చర్చించి దానిపై తగు నిర్ణయాలు తీసుకునేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రాశి వారికి 7 అంకెను అదృష్ట సంఖ్యగా చెప్పవచ్చు. దీన్ని ఉపయోగించుకొని ఇక పనులను జాగ్రత్తగా చేసుకున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకోవచ్చు. అలాగే మీ యొక్క అంతర్గత విషయాలను కానీ లేదా మీ యొక్క సంబంధించినటువంటి సీక్రెట్ విషయాలను వేరే వ్యక్తులతో ఇక చెప్పేటువంటి ప్రయత్నాలు అస్సలు చేయకూడదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టాన్ని, ఇబ్బందులకు గురయ్యేటువంటి అవకాశం ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉండవచ్చు. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. శుభమస్తు, నమస్కారం.